హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. నాకైతే చాలా రోజులకి వెళ్ళి ఏం అడుగుతున్నారు అంటే మీ అమ్మకు చూపెట్టు, మీ అమ్మకు చూపెట్టు అని అడుగుతురు కదా. అయితే ఇగో మా అమ్మ వచ్చేసింది. అయితే మీ అందరికైతే మా అమ్మనైతే పరిచయం చేస్తా. మా అమ్మ పేరు దమయంతి, గోనె దమయంతి. ఇగో చెప్ప ఏం చెప్తా. అయితే మీరు మీ అందరికి ఏం డౌట్లు ఉన్నాయి? అరే బయట తిరుగు బయట ఇట్లా మాట్లాడుతుంది కదా, రా వర్డ్స్ మాట్లాడుతుంది అంటే బూత్ వర్డ్స్ మాట్లాడుతుంది, బూత్ మాటలు మాట్లాడుతుంది, ఇంట్లో చక్కగా ఉంటుందా ఉండదా, ఇట్లాంటి డౌట్లు చాలా ఉన్నాయి కదా. అవన్నీ మా అమ్మని అడుగుదాం రాండి. చెప్పు, నేను ఎలాంటి దాన్ని?
మంచిదానివేనమ్మా.
బలవంతంగా కూర్చోబెట్టి చెప్పించినట్టు కాదు, జైల్లో
లేదు లేదు, బలవంతంగా ఏడమ్మా నీ
బలవంతంగా కూర్చుంది కదా, నిజంగా చెప్పండి. అట్లా కాకుండా ఫ్రీగా కూర్చొని చెప్పు.
ఓరి మంచిగానే కూకున్నా నాన్న, నాకు బలవంతం ఏం లేదు.
ఇగో ఈ చీర నాదే, వంద రూపాయలు నేనే కొన్నా. నేను కట్టుకున్న తర్వాత మా అమ్మ కట్టుకుంది వంద రూపాయలు.
బిడ్డ చీరలు తల్లి కట్టకపోతే ఎవరు కట్టుకుంటారు?
అయితే మా అమ్మకి మొన్న రీసెంట్గా చెయ్యి ఇరిగింది, అందుకే చేతికి గాజులు వేసుకుంటలేదు. ఇదా ఏమైందంటే బొడిపిట్లు వచ్చింది. అయితే ఇప్పుడు ఏం అడుగుతానంటే నేను క్వశ్చన్ టు క్వశ్చన్ అడుగుతా, మీకున్న డౌట్లు నేను అడుగుతా. ఇప్పుడు మీరు పబ్లిక్గా మీరు ఎన్ని అడుగుతారో నేను అడుగుతా. ఇప్పుడు నేను వీడియోలు చేస్తాగా, నీకు ఎప్పుడన్నా ఎవరన్నా ఏమన్నా అన్నారా?
ఏమనలేదమ్మా.
అంటే పెళ్ళికి గిట్ల ఎటన్నా పోయినప్పుడు అప్పుడు చెప్పినావుగా మన చుట్టాలో లేదో అన్నారని, అన్నారా ఏమన్నా అన్నారా?
ఆ బూతు మాటలు మాట్లాడుతుంది బుజ్జి మన చెల్లె, మా చెల్లె బూతు మాటలు మాట్లాడొద్దని అని చెప్పారు మేనబావలు.
అదే చుట్టాలు ఇంట్లోకి పోతే అట్లా అంటారు మా రిలేటివ్స్. కొంచెం మా వల్ల అంటే వీడియో చేసేటోళ్ళ వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా తలదించుకోవాల్సిందే, తప్పదిగా. మేము అట్లా చెడగొట్టినాం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు చూస్తాం చిన్నప్పటికి, అదొక ఫ్యాషన్ అనమాట. జబర్దస్త్ చూస్తాం, జబర్దస్త్ చూసినప్పుడు అరే మనం కూడా ఆడికి పోవాలి, సినిమాలు చూస్తాం, సినిమాలలో కూడా మనం ఒక గింత క్యారెక్టర్ పడ్డా బాగుండు, సీరియల్ చూస్తాం, సీరియల్లో కూడా గింత క్యారెక్టర్ పడ్డా బాగుండు అనుకుంటాం కదా. ఆ ఫ్యాషన్ తోటి ఇట్లా వచ్చేసాం. మా వల్ల మా ఇంట్లో వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. సరే మరే నీ బిడ్డ నిన్ను ఎట్లా చూసుకుంటుంది?
నా బిడ్డ మంచిగానే చూసుకుంటుంది.
కోపం వచ్చినప్పుడు మాత్రం బూతులు తిడుతుంది అంతేనా?
కోపం వచ్చినప్పుడు బూతులు తిట్టింది, పల్లెం విసిరేస్తుంది.
కోపం వచ్చినప్పుడు అయితే బూతులు అయితే బాగా తిడతా, బాగా అంటే బాగా కాదు, ఇక నోటికి ఏదొస్తుంది మాట్లాడతా. కానీ తర్వాత నేనే రెండు మూడు రోజులు ఫీల్ అవుతా, అరే ఎందుకు తిట్టినరా బాయ్ మా అమ్మ పాప మా అమాయకురాలు అనవసరంగా తిట్టినా అనిపిస్తుంది. అయితే నువ్వు చిన్నప్పుడు మమ్మల్ని ఎట్లా పెంచినవో చెప్పు ఒకసారి స్టోరీ, గట్టిగా మాట్లాడు, ఏడ్చుకుంటూ చెప్తావు కదా అట్లా చెప్పు.
అమ్మాయి
ఏడు
అయ్యి అట్లా చెబుతున్నాను, చిన్నప్పటి నుంచి చెప్పి బాధ కలిగిద్ది, వద్దులే నాన్న.
ఆహా మమ్మల్ని ఎట్లా పెంచినావు అదొకటి చెప్పు.
కళ్ళలు
మేకటు పోయింది తోలుకురప్పు.
ఇరవై రూపాయలు కూలి చేసి బతికిచ్చిన, ఇరవై రూపాయలు
బుడ్డి మేకను తోలుకరాపో.
మా ఆయన బాగా తాగేటోడు. పిల్లల్ని మాత్రానికి ఎవరింటికి పోకుండా, మేనమామలు కానీ మా తల్లిదండ్రులు కానీ ఎవరింటికి పోకుండా బతికించిన. నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నన్ను మంచిగా చూస్తుంది.
ఇది బలవంతంగా చెప్పిస్తలేను కత్తి పెట్టి. అయితే ఆగు, అది చెప్పే దాంట్లో తేడా ఉంది, అందుకనే మీ అందరు క్లారిటీ ఇవ్వటానికి వచ్చిన నేను. అయితే ఫస్ట్ అయితే మా నాన్నకి ఇల్లింది అవసరిగా పెళ్ళిలా గవర్నమెంట్ నౌకరీ ఉంది, ఆయనకి స్పోర్ట్స్ కోటాలో వచ్చింది జాబు. అయితే ఆయన తాగి తాగి పోగొట్టుకున్నాడు. పోగొట్టుకోవడం వల్ల మేమేమైందంటే మొత్తం రోడ్డు మీద పడ్డాం. రోడ్డు మీద పడ్డప్పుడు లిటరలీ మా పెద్దక్కకు ఒక్కదానికే పెళ్ళయింది. పెళ్ళైతే అప్పటికి నేను కిడ్ అన్నట్టు. మా నాన్న వచ్చి రెండు వేల ఒకటి ఆ టైంలో చనిపోయిండు. చనిపోయినప్పుడు అప్పటికి నేను కిడ్ అన్నట్టు. ఇక ఎప్పుడైనా సరే మా అమ్మ కళ్ళాలు ఉడవడానికి అటు అంటే మాకు ఎవరు లేరా రిలేటివ్స్ అంటే ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అన్నట్టు, గవర్నమెంట్ నౌకరీలు అందరికీ. అవి వాళ్ళు ఎవరు పట్టించుకోలే, మమ్మల్ని బయటికి నెట్టేసారు. కాబట్టి మేము ఇక ఒక ప్లేస్కి వచ్చి అలా ఆడ సెటిల్ అయిపోయినాం మా ఊరికి. అయితే గిడ మీ అందరికి ఒక ముచ్చట ఏంటంటే, మా అమ్మకి బలవంతంగా కాదు, ఇప్పుడు చెప్పిస్తా మా అమ్మతోటి నిజాలు, నిజమా కాదనేది. నా బిడ్డ బాగానే చూసుకుంటుంది, నా బిడ్డ బాగానే చూసుకుంటుంది, ఇది ఒక్క డైలాగ్ కాదు నేను ఇచ్చింది, చాలా మొత్తం నీ లైఫ్లో ఏం జరిగిందో చెప్పానా. అదే నువ్వు మాకు బువ్వ ఎట్లా పెట్టినావు చిన్నప్పుడు అది చెప్పు.
కళ్ళాలు ఊడ్చి సాదిన, కళ్ళాలకు పోయి సాదిన.
కళ్ళాలంటే ఏంది, కళ్ళాల నుండి ఎట్లా వడ్లు వస్తాయి ఏంది అది చెప్పు.
వరి కోత కోస్తారు, కోసినాక కుప్పలు వేస్తారు, కుప్పలు వేసినాక తొక్కిస్తారు, తొక్కించినాక కళ్ళాలు కింద పడ్డ గింజలు చీపురు కట్ట తీసుకొని ఊడ్చి మరి ఎత్తుకొని వచ్చేదాన్ని బత్తలలో పోసి ఎత్తుకొని వచ్చి. ఆ రోజులల్లో రోడ్లు లేవు. మా ఊరు ఈ ఊరు కాదు, నాది సోములగూడెం పాలంత దగ్గర. అక్కడ నుంచి మా ఊర్లు నన్ను ఉంచుకోకపోతే నా మా ఊరు తాగుతుండని ఇంటి నుంచి ఎల్లగొట్టితే మా అమ్మగారి మా అమ్మగారి ఇంటికి వచ్చిన.
సంపద గాడు లేడా? ఆ నీకు దోలుకురామనుపో.
మా అమ్మగారి ఇంటికి వస్తే మా అమ్మోళ్ళు వచ్చి ఇక్కడ జాగ చూపించి ఉన్నా. ఏడుండి కల్లాలు చేసి నా పిల్లగాళ్ళని సాదిన. బత్త మీద ఒడ్లు పోసి దంచి పోటు వేయకుండా వండి పెట్టా.
నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఎనిమిది మంది పిల్లలు,
ఎంతమంది అబ్బాయిలు, ఎంతమంది అమ్మాయిలు?
ఆరుగురు అమ్మాయిలు, ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు చచ్చిపోయిండు, ఇద్దరు బిడ్డలు చచ్చిపోయారు.
అయితే ఇంకా మీ అందరికి చాలా నిజాలు చెప్పాలి. అయితే నీ చిన్న బిడ్డ నేను ఎట్లా చూస్తుంది? ఎవరితో ఎక్కువ కలిసి ఎక్కువ కాలం కలిసి ఉన్నావు?
చిన్న బిడ్డతోనే ఉన్నా నేను.
నీ చిన్న బిడ్డ మంచిది కాదు అంటుర్రు కదా మరి బయట.
మంచిది కాదంటే వాళ్ళు మంచిది కాదంటే నేనెట్టా ఊరుకుంటా? నేను మంచిదాన్ని, నువ్వు మంచిదాన్ని కదా, నేనంటే నీకు బాధ.
అరే ఎట్లా చూసుకుంటుంది నీకు? మంచిగా అన్నం పెడుతుందా?
మంచిగానే అన్నం పెట్టిద్ది.
అన్నం ఆమె పెడుతుందా, నువ్వు తింటావా?
నేనే నేనే వండి దాని కింద పెడితే నేనెత్తి తింటా.
బంగారమేనా ఇవి?
బంగారమే.
ఎవరు తెచ్చిర్రు?
నా చిన్న బిడ్డ తెచ్చింది గొలుసు కుదా పెట్టిన. నా నడి బిడ్డకి పెళ్ళి అవుతుంటే డబ్బులు కట్నం ఎవరు ఇవ్వకపోతే నా బిడ్డ తెచ్చింది. అన్నీ నా బిడ్డయే, నా చిన్న బిడ్డ.
ఏడవకు ఏడవకు ఏడవకు, కూకో కూకో.
పట్టీలు ఉన్నాయా మరి? ఎవరు తెచ్చిర్రు?
చిన్న బిడ్డ
ఆ, మరి నీకు నీకు అన్ని తెచ్చింది కదా, మరి ఆమెకి ఏం లేవుగా, మరి ఎట్లా?
ఆమె కాడ చేపిస్తా.
ఆ,
ఆమెకున్నాయి కానీ దా బ్యాంకులో పెట్టింది.
ఎందుకు పెట్టింది
దాన్ని
బ్యాంకులో? ఎందుకు పెట్టింది అది చెప్పు. ఏ దేనికి దేనికి పెట్టింది? ఏ అవసరానికి ఏం తెచ్చింది అని దుబారా ఖర్చు పెట్టిందా నీ బిడ్డ?
ఖర్చు కాదు, అయ్యేది తెచ్చింది.
ఆ,
ఏమంటారు
ఏంది అది? అదేనా కనబడేది? నువ్వు కనబడేది అదేనా?
దాన్ని ఏమంటారు, కెమెరా గట్టి తెచ్చుకుంది.
కెమెరా అంటారు.
బ్యాంకులో పెట్టి మాటీలు ఉంగరం సైను పెట్టి తెచ్చుకుంది.
ఆ, ఆ. మరి జనాలు ఊకే డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అంటారు కదా, మరి డబ్బులు వస్తాయా నీకు?
రూపాయి రాలేదమ్మా, ఇంత మటుకి రూపాయి కాకుండా రాలేదు. చూడలేదు కాడ రూపాయి ఎట్టుంటుందో. అన్ని సొమ్ములన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టి వచ్చింది. రూపాయి కాకుండా తేలే, ఇంత మటుకి రూపాయి రాలే.
ఇంతమందిని ఎందుకు కన్నారంటే మరి మీరేం చెప్తారమ్మా దమయంతి గారు?
అప్పుడు ఆపరేషన్ లేవు, గుండె దడక ఆపరేషన్ చేయను అన్నారు. నేను చేయించుకోలేదు.
ఆ,
ఇండిషన్ అంటే భయం అప్పుడు.
ఆ,
ఆపరేషన్ చెయ్యలేదు, గుండె దడక చెయ్యమన్నారు.
ఆ,
బొరగంపాటు రెండు సార్లు పోయినా వచ్చిన.
ఉమ్. ఇప్పుడు నీకు నలుగురు బిడ్ నలుగురు బిడ్డలు ఒక కొడుకు కదా, అందరిలో నీకు ఎవరు బాగా నచ్చుతారు?
చిన్న బిడ్డ నచ్చిద్ది,
అట్లా కాదు, నిజం చెప్పాలి, తల్లికి అందరూ ఒకటే కదా.
చిన్న బిడ్డే నచ్చిద్ది నాకు. గర్భ ప్యాస్ పోసే రంధ్రాన్ని రాళ్ళుంటే నా చిన్న బిడ్డ తీసుకుపోయి హాస్పిటల్ ఏడు చేస్తుందని తీసుకుపోయి చూయించుకొని, నా చిన్న బిడ్డ జోడు కమ్మలుంటే తీసుకుపోయి కుదబెట్టి మమతాలో చూయించుకుంటే అక్కడ ఆపరేషన్ చేయనంటే మళ్ళీ గురునాథం కాడికి తీసుకుపోయి ఎనభై వేల రూపాయలు పెట్టి ఆపరేషన్ చేయించుకొని వచ్చిన.
ఆ,
నా చిన్న బిడ్డే పెట్టింది, ఎవరు పెట్టలేదు.
ఉమ్.
తల్లి ఉందని ఎవరు రాలేదు. నీకు ఎంతమంది పిల్లగాలని అడిగారు కానీ నేను చెప్పలేదు. అక్కడ హాస్పిటల్ అందరూ అడిగారు కానీ
ఓ ఇంకా ఇంకెవరు ఉన్నారు? ఇంకెవరిని చూసుకుంటది? నేను ఒక్కదానే చూసుకుందా? ఇంకెవరన్నా చూసుకుందా?
అన్న కొడుకుని, అన్న చచ్చిపోతే వదిన లేదు, వదిన కొడుకుని అన్న కొడుకుని చూస్తుంది. వాళ్ళ పెద్దక్క కొడుకు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకపోతే పాలు పోసి సాధిన.
ఆమెను ఇంత బేవర్స్గా వీడియోలు చేస్తుంది కదా, ఆమెకి డబ్బులు ఏడు నుండి వచ్చినాయి?
ఆ నుంచి వచ్చినాయి గుజరాత్లో మేడంగా
గుజరాత్లో ఫస్ట్ చేసిందా? ఏడేడా చేసింది పని?
ఇక్కడ చేసింది ఫ్యాక్టరీలో పనికి పోయింది.
ఆ,
రెయ్యంబావులు కష్టపడ్డా కాడ మూడు వేలు నాలుగు వేలు వచ్చేది. ఆ పండగన్నా ఇంటికాడ ఉండేది కాదు, ఏమి ఉండేది కాదు. మూడు వేల రూపాయలు తీసుకొచ్చి చేతిలో పెడితే అది సరిపోయేది కాదు.
ఉమ్.
అట్నే గడుపుకున్నాం.
ఎట్లా ఎట్లా?
మొద్దు బియ్యం తిన్నాం, మొద్దు బియ్యం తెచ్చుకొని కారం కొట్టుకొని తినేది.
ఆ, ఆ.
కానీ నా బిడ్డ ఇప్పుడు మాత్రానికి నేను ఇప్పుడు కారం తింటల్లా, ఏం తింటలేదు. మంచి కూరలు తింటున్నా, మంచి అన్నం తింటున్నా, సన్న బియ్యం బియ్యం అన్నం.
ఆ!
అన్న కొడుకుని చూస్తుంది, అక్క కొడుకుని సాదింది, అన్నయ్య కొడుకుని సాదింది.
హ్మ్.
తొ తొమ్మిదో తరగతి అన్నయ్య కొడుకు.
ఆ!
వాళ్ళకి బట్టలు అన్నీ ఆ అమ్మాయి చూస్తుంది. నాకు రోగం వచ్చినా నా బిడ్డే చూస్తుంది. నెల నెల నేను హాస్పిటల్కి పోతా.
అవునా?
నెల నెల నాకు నాకు బిడ్డ డబ్బులు ఇస్తుంది, పోతా.
హ్మ్.
నా బిడ్డ నా బిడ్డ కాడ
నీ పింఛన్ తెంగిద్ది కదా!
నా పింఛన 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 పింఛని నేను ఒళ్ళేసుకొని పోతా, ఊర్ల పైనానికి పోతా, నా బిడ్డ కాడికి పోతా, నా బిడ్డ కాడికి పోతా.
సారీ, నీ పింఛన్ తీసుకుంటారు కదా! ఆ! ఏ ఊరు పోతావు?
ఇంకొక బిడ్డ ఉంది, మేకలు ఉన్నాయి, మేకలు నాలుగు మేకలు ఉన్నాయి.
ఊటిదే మాకు మేకలు ఉన్నాయి, మేకలు కట్టుకోవడానికి సరిపోతాయి.
ఆ పింఛనుగా కూడా నా నాలుగు మేకలకి సరిపోవు, నా బట్టలకి సరిపోవు, ఏది సరిపోదు. నా బిడ్డే ఏమి కొనియలేదమ్మా నేను ఇంత మట్టికి, నా బిడ్డే పెట్టింది నాకు.
నీ బిడ్డకి నువ్వేం కొనిచ్చినావు? ఏమన్నా బంగారు కమ్మలు కానీ ఏమన్నా నీ బిడ్డకి?
ఏమీ లేదు, ఏమీ లేదు. మూడు సెంట్ల భూమి ఇచ్చిన ఏమీ లేదు.
మూడు సెంట్ల భూమి ఇచ్చినావు
మూడు సెంట్ల భూమి ఇచ్చిన
అంతే. ఆ భూమి అమ్ముకుందా మరి?
అమ్ముకోలే, అట్టనే ఉంది,
ఉమ్.
అట్టనే ఉంచుకుంది. ఇల్లు కట్టే కట్టుకుంటుంది.
ఓ.
గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే ఏమన్నా ఇల్లు కడదామని చూస్తున్నాం.
ఉమ్. మరి
నేనే నేనేం చేసేదాన్ని కాదమ్మా, కొద్దిగా సపోర్టే.
ఆ,
అన్నం వండి పెడతా, బట్టలు ఉతుకుతా, ఇదే పని నాకు. వాకిలు ఊడటం, ఇల్లు ఊడ్చుకోవటం,
ఇంట్లో పని చేస్తావు.
ఇంట్లో పని అయితే చేస్తా.
ఆ సరే సరే కానీ నీ బిడ్డకి పైసలు ఇట్లా అట్లా వస్తాయి కదా, పెత్తనం జలాయిస్తుందా? పైసలు ఇవన్నీ నాకు ఇయ్యి, నాకు ఇయ్యి అని వెనకాల దాచుకుంటుందా?
పెత్తనమ్మ పెత్తనం మాత్రం నాదే, రూపాయి ఉంచుకోదు. ఆ పెత్తనం మాత్రం నాదే. ఎన్ని డబ్బులున్నాగా కూడా నేనే ఇత్తా. బయట ఇచ్చినా ఇంట్లో ఇచ్చినా నాకు ఇత్తది. నేను ఖర్చు పెట్టకుండా దాచి నా బిడ్డకి ఇత్తా.
కత్తి పెట్టిన నైట్ ఏమని చెప్పి మెడ మీద నేను చెప్పినని చెప్పని, అందుకే మొత్తం చెప్తుంది నేను చెప్పిన అవన్నీ. అంటే పబ్లిక్లో మంచి పేరు రావాలని నేనే చెప్పిన, నైట్ ట్రైనింగ్ ఇచ్చిన.
ఒకప్పుడు అన్నం దొరకలేదమ్మా. నా పిల్లగాళ్ళు ఇరవై రూపాయలు కూలికాని చేసి చేసి మా ఆయన తాగి అసలు ఎక్కడాగా కూడా నిలబడి ఇచ్చేది కాదు, కూకుని ఇచ్చేది కాదు. మేము అడుక్కొని తిన్న రోజులు ఉన్నాయి. కానీ నా బిడ్డ ఇంత ఎదిగినాక నాకు ఇప్పుడు బువ్వ దొరుకుతుంది.
ఓ.
ఒక గుడ్డ కట్టుకోవాలన్నా నా బిడ్డ చేస్తుంది, ఒక జాకెట్ దొరుకోవాలన్నా నాకు బిడ్డ.
ఆ,
నాకైతే సొమ్ములు అయితే లేవు అప్పుడు, ఎప్పుడూ పెట్టుకోలేదు నేను, చిన్నప్పటి నుంచి పెట్టుకోలేదు. ఇప్పుడు మాత్రం సొమ్ములు పెట్టుకుంటున్నా. ఇరవై తులాల పట్టీలు ఉన్నాయి, చెవుల జోడుంది, గొలుసుంది.
ఆ, మంచి క- కష్టపడి కొనుక్కున్నావు అయితే.
నా బిడ్డ తెచ్చింది, నేను కష్టపడ్డాను. ఏ కూలికి పోయినా
ఉమ్. ఎప్పుడైనా నీకు ఏదన్నా అడిగితే తెచ్చి ఇచ్చిందా, లేకపోతే చీపో నువ్వు ఎందుకు దే- నీకెందుకు తేవాలి అన్నదా?
ఎప్పుడు అనలేదు.
నువ్వు
చికెన్ తెమ్మంటే చికెన్ తెస్తుంది, మటన్ తెమ్మంటే మటన్ తెస్తుంది. నేను తినే తింటామా, నేను అన్నీ తింటా.
ఈ ఏమన్నా బంగారం గిట్ల ఏమన్నా అడిగితే నీకెందుకు తేవాలంటదా?
చిన్న అనలే, నన్ను ఎప్పుడూ అనలేదు,
పైసలు అడిగితే నీకెందుకు అంటదా?
అందం.
పైసలు అడిగితే ఏ మాట ఒక్క మాట కాదు, ఒక మాట అంది, రెండు మాటలు అంది.
ఉమ్.
నేను పైసలు అడగను, నా చేతికే ఇస్తుంది, నాదే పెత్తనం అయ్యింది, దాని ఏముంది.
ఆ.
ఎటన్నా బాగాలంటే ఆమె డబ్బులు ఇవ్వంటే నేనే ఇస్తా, ఐదు వందలు ఇయ్యి అంటది, వెయ్యి రూపాయలు ఇస్తా.
ఉమ్.
దాని సొమ్ము అది ఖర్చు పెట్టుకున్న పెట్టుకోవాలిగా.
సరే, ఇన్ని పైసలు దానికి ఏడు నుండి వచ్చినాయి చెప్పు.
పని చేసిను దాంట్లో ఫ్యాక్టరీల పనికి పోయిను, ఆ నుంచి గుజరాత్ పోయిను. మే మేడం గారు తీసుకుపోయింది, డాక్టర్ అమ్మ గారు తీసుకుపోయింది. తీసుకుపోయి పదిహేను వేలు ఇచ్చింది. పదిహేను వేలు ఇస్తే అక్కడ పని చేయలేక గొడవ పెట్టుకునేది ఆ మేడం గారు. గొడవ పెట్టుకుంటే ఓ పాకీదానంటే నా బిడ్డను నాకు తోలు, నేను కేసు పెడతా, నా బిడ్డను నాకు తోలు, నేను తీసుకొచ్చుకుంటా, నా బిడ్డను నువ్వు ఎందుకు తీసుకుపోయినా అని గొడవ చేశా. నేను స్టేషన్లో పెడతామ్మా, బూర్గంపాడు స్టేషన్లో పెడతా నిన్ను, నా బిడ్డ నా పాకిదాని అంటున్నావు, నేను అప్పుడు అప్పుడే చదువుకున్నా, ఇప్పుడు కష్టపడ పడతా నా బిడ్డ కోసమైనా, తోలు నా బిడ్డ నాకని నేను అన్నా.
ఉమ్. అప్పుడు దోలిచ్చిందా గామె?
తోలు ఇయ్యలే చాలా రోజులు పడి చెవలు కొనిస్తా, చెవలై కొనిచ్చింది దాక్కుండా నీ, చెవలై కొనిచ్చింది దాక్కుండా నీ అన్నది. చెవలై కొనిలే ఏమి ఆఖరి లాస్ట్కి ఒత్తుగానే తోలింది.
ఉమ్.
దొంగతనం చేసిన అని దొంగతనం మీద వేసింది.
మరి చేసిందేమో అందుకే అన్నారు.
దొంగతనమా? జలమాన బంగారం పెట్టిన దొంగతనం చేయమమ్మా మేమైతే.
ఉమ్.
నువ్వు పది తులాల బంగారం
ఏమనిపించింది అప్పుడు? దొంగతనం చేసింది అనిపించిందా, నీ బిడ్డ చేయలేదు అనిపించిందా?
నాకు చెయ్యలేదు, మేము చేతి కదా అనిపించటానికి దొంగతనం చెయ్యలేదు అని నేను నా బిడ్డను నేను అందుకే కేసు పెడతాను.
అది మరి కాకి బిడ్డ కాకి ముద్దు, ఎవరి బిడ్డ వాళ్ళకి ముద్దు కాబట్టి అట్లనే అనొచ్చు కదా. నేను చే నేను చేసినా కూడా చేయలేదని అంటారు, ఎవరైనా అంతే అంటారు కదా. గీమె అట్లనే అంటుందేమో.
చెయ్య మనం నువ్వు చెయ్యవమ్మా చెయ్యవనే నేను కరెక్ట్గా మాట్లాడినా. పోలీస్ స్టేషన్లో పెడతానన్నా.
అది చేయలేదని ఎట్లా ఎట్లా తెలుసుకుంటావు నువ్వు?
ఎట్ట తెచ్చుకుంటా కే కేసు కాడికి పోతా, నాకు నలుగురిని నలుగురిని పెట్టుకొని తీసుకొని వస్తా స్టేషన్ కాడికి.
చేయలేదనేది ఇక్కడే అర్థమవుతుంది. ఎక్కడ అంటే ఇప్పుడు మనం ఈడ ఊర్లో ఉంటే ఏ ఎట్లాంటి చెడ్డ పని చేస్తే మనకి ఎంత వస్తాయి? రోజుకి రెండు వేలు వస్తాయి. అదే ఆడ ఆమె ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడితే నాకు ఐదు వందలు ఇచ్చేది. నైట్ రెండు వందల యాభై, పగులు రెండు వందల యాభై చొప్పున. ఆ పైసల కోసం మనం అంత దూరం పో అవసరం లేదు నిజానికి.
అంతేగా
ఇట్లా అంటారు కదా, ఏమంటారంటే నీ రేట్ ఎంత అట్లా ఇట్లా ఇన్స్టాలో అట్లా వీడియోలు చేసినప్పుడు అంటారు కదా, నీకేమనిపిస్తుంది? అంటారు కదా, అంటే నీ బిడ్డ అట్లా ఎత్తుంది కాబట్టి అంటుర్రు అని నీకు అనిపిస్తుందా?
అనుకుంటే అనుకోని.
అట్లా చేస్తుందా అసలు? అయితే చేస్తుంది కాబట్టి అంటుర్రు, మరి నువ్వేమంటావు దానికి?
అలాంటి పనులు చెయ్యదు, ఏం లేదు, మాటాకారి
చేసిందా ఎప్పుడన్నా అట్లాంటి పనులు?
చెయ్యలే. అట్లాంటి పనులు చేస్తే నేను అంత దూరం ఎందుకు పంపుతా, అంతంత దూరం పంపుతా ఉంటా. అలాంటి పని ఉంటే నేను ఎందుకు పంపుతా? నాకు మాత్రం ఆడపిల్ల
మరి ఇప్పుడు ఏమంటావు, అబ్బాయిలకి పైసలు ఖర్చు పెట్టడం అట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కదా?
లేదు,
లేవా? మరి మంది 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 పిల్లల కానుండి తీసుకుంటుందంట, అబ్బాయిల కానుండి తీసుకుంటుందా?
తీసుకోదు, తీసుకో రూపాయి తీసుకోదు. మా డబ్బు మా అమ్మాయి డబ్బులు పోతే పోయినాయి కానీ తీసుకోదు రూపాయి కాడ వాళ్ళవి.
అయితే ఇప్పుడు రాంగ పోంగా నీకు ఇంకా కొన్ని క్వశ్చన్లు వేస్తా, వాటికి ఆన్సర్ చెప్పు. ఇప్పుడు చాలా సార్లు చెప్తుంది అన్నీ నేనే చేసిన అన్నీ నేనే చేసిన అని. ఇల్లు ఇంటికి అవన్నీ చేసిన అది చేసిన ఇది చేసిన అంటది. ఏం చేసింది ఇంటికి అంతగానం?
ఇంటి పన్ను కట్టింది.
ఆ.
ఆరు వేల రూపాయలు ఇంటి పన్ను కట్టింది. మూసేస్తాం అని గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు.
అదెప్పుడు?
అవుతుంది ఐదారు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్, ఆ.
ఇక గొ
అన్నీ క్లియర్ చేసిందా?
గొలుసు గొలుసు కుదవబెట్టి ఒక్కడ డబ్బులు లేకపోతే గొలుసు కుదవబెట్టి ఆరు వేల రూపాయలకి బంజర పోయి కట్టింది పంచాయతీ ఆఫీసులో.
ఉమ్, ఆ.
మీటర్కి నూట యాభై రూపాయలు కట్టింది. ప ఇంటి పన్ను ఆరు వేలు కట్టింది.
ఆ, మీటర్ ఎట్లొచ్చింది అంటే అది వేరే లెక్క వచ్చింది కాబట్టి అంత ఇంటి పని క్లియర్ చేస్తే అది ఇస్తానన్నారని ఇచ్చిర్రు.
అది ఇస్తానన్నారు, ఇచ్చింది.
అట్లా ఇచ్చిర్రా? ఓకే. ఆ, మరి ఇప్పుడు ఎప్పుడైనా సరే నీకేమైనా ఇబ్బంది అవుతుందంటే అది ఏమైనా చేసిందా? పై నీళ్ళే పీఠం కానీ లేకపోతే ఇట్లా ఇల్లు ఇట్లా.
పంప్ పంప్ వేయించింది. నీళ్ళకి ఇబ్బంది అవుతుంటే బయటికి పోయి బోరింగ్ నీళ్ళు కొట్టలేక ఇబ్బంది అవుతుంది మా అమ్మకని పంప్ వేసింది. ఇరవై ఇరవై వేలు అయినాయి పంపుకి. లెట్రిన్ కట్టించింది బయటికి పోకుండా.
ఉమ్, ఉమ్.
లెట్రిన్కి ఐదు వేలు అయినాయి.
ఇప్పుడున్న పందిరి కూడా కూలిపోతుంటే ఏపిచ్చిందా?
ఇల్లు పోతుంటే రేకులు ఇంటి ముందర రేకులు వేయించింది.
ఉమ్,
అన్నీ నా బిడ్డ మంచిగా చేసింది నాకు మాత్రానికి నా బిడ్డ.
ఆ.
ఏమంటే
ఎప్పుడైనా ఆమె ఇంకా ఆమె కోసం స్వార్థంగా ఆలోచించి నీకు పెట్టకుండా తినడం కానీ చేయడం కానీ ఏమన్నా చేసిందా అట్లా?
ఎప్పుడు చేయలేదు అట్లా.
ఆ.
ఎటన్నా పోతే అమ్మ ఏం తింట ఏదన్నా తింటావానే అనేది. అంటే నేనేం తింటమ్మా, ఏమైనా కాయలు ఎంత కొనకరా అమ్మా అంట.
ఉమ్. ఇప్పుడు టీవీ తెచ్చిన టీవీ తెచ్చింది కదా, ఎంత ఆనందం అనిపిస్తుంది?
మంచిగా ఉంది ఇప్పుడు పానానికి. ఎవరింటికి పోకుండా
టీవీ డబ్బులన్నీ కట్టి తెచ్చిందా?
కాదు, నెల నెల డబ్బులు కట్టాల.
ఆ.
పదివేలు
కట్టిద్దా మరి నువ్వు కడతావా?
కట్టిద్ది నా బిడ్డ.
ఆ.
ఫ్రిడ్జ్ తెచ్చింది,
ఆ. ఇంకా ఏం తెచ్చింది? టీవీయా?
టీవీ తెచ్చింది, ఫ్రిడ్జ్ తెచ్చింది, రెండు తెచ్చింది నా బిడ్డ.
ఆ. ఆ. అవన్నీ డబ్బులు కట్టిద్దా మరి?
కట్టిద్ది. నా ఎగ్గొట్టదు.
కట్టిద్దా ఎగ్గొట్టిద్దా? ఏ
రో రూపాయి రెండు రూపాయలు పోగు చేసి ముళ్ళ మీద ముళ్ళ కట్టి ఇస్తుంది వాళ్ళకి డబ్బులు.
జాగ్రత్త ఎక్కువేనా ఆమెకి?
జాగ్రత్త ఎక్కువ.
ఆ.
చచ్చిపోయినోడికి రూపాయి పెట్టదు కానీ నాకు మాత్రం పెట్టిద్ది.
ఆ.
అవతలోడికి అయితే పెట్టదు కానీ నాకు పెట్టిద్ది.
ఓ. ఇంకా ఆ, ఇంకా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, రెండు నాలుగు గుర్తొచ్చినాయి ఇప్పుడు మర్చిపోయాను.
ఈ బంగారం కుదవబెట్టిన గిరిగిరి బ్యాంకులో కుదవ పెడితే నా బిడ్డకి కట్నం ఇవ్వటానికి పన్నెండేళ్ళకి పెడితే ఇరవై వేల రూపాయలు అన్నారు. ఒక బిడ్డను అడిగితే ఏమన్నదంటే, ఒక్క బిడ్డ రెండు వేలు ఇస్తాను అన్నది ఒక బిడ్డ. ఒక బిడ్డ అన్నది ఇంకొక రెండు వేలు ఇస్తానన్నది ఆ బిడ్డ. చిన్న బిడ్డ రెండు వేలు ఇస్తానన్నది. ఒక బిడ్డ అన్నది కదా ఇరవై వేలు అవుతాయి. ఇరవై వేలు నేను తెచ్చుకు నేను నీకు రెండు వేలు ఇయ్యను కానీ రెండు గొలుసు అయితే ఇడిపించుకొచ్చుకొని నా దగ్గర పెట్టుకుంటా, నీకు నేను ఇయ్యను అని అన్నది. నా చిన్న బిడ్డ ఏం చేసింది, చీటీ పరబడి ఈ గొలుసు తెచ్చింది. ఇరవై వేలు కట్టి గిరిగిరి బ్యాంకులో ఇరవై వేలు పెట్టి ఇడిపించి నా మెల్లేసింది.
ఉమ్. మీ చుట్టాలల్లా పెళ్ళిళ్ళు ఇట్లా అవుతాయి కదా, అప్పుడు డబ్బులు ఇస్తుందా?
ఇస్తుంది డబ్బులు ఎందుకు ఇదు, నాదే పెత్తనం కదా. నా చిన్న బిడ్డని అడుగుతా, అమ్మ పెళ్ళికి పోయానా అటు డిన్నర్ పుష్పవతి అయితే చెప్తారు కదా, అన్నిటికీ పోతా, సావుకు పోతా, పెళ్ళిళ్ళకి పోతా, పేరంటానికి పోతా, అన్నిటికీ పోతా.
ఆ.
నా బిడ్డ చెప్పినా వెళ్తూనే ఉంటా. డబ్బులు అయితే ఇస్తుంది,
ఏమన్నా వస్తువులు పెట్టాలంటే పెట్టిద్దా లేకపోతే పెట్టదా?
వస్తువులు పెట్టాలంటే పెట్టిద్ది.
ఆ.
ఒక అత్తయ్య కొడుకేమో బిడ్డకేమో మేనత్త మే మేనత్త మనవరాలికి ఒక బిందె పెట్టిన, మా అన్నయ్య బిడ్డకి ఒక బిందె పెట్టిన, మా మే ఆడబిడ్డకి కొడుక్కి ఒక బిందె పెట్టిన, బిందెలే పెడతా.
మీ మేనగోళ్ళకి ఏం పెట్టినావు మరి? అవి ఎవరిచ్చిర్రు?
మా మేనగోళ్ళకి బిందె పెట్టిన,
మీ మేనగోళ్ళకి, మీ అన్న కూతురికి
మా అన్న కూతురికే బిందె పెద్ద బిందె పెట్టిన.
పట్టీలు పెట్టలేదా?
ఒక మా అన్నయ్య కూతురికి ఇల్లింద అన్నయ్య బిడ్డకి పట్టీలు పత్తిలాలు పట్టీలు పెట్టిన.
ఎట్లా తెచ్చింది? ఎవరు తెచ్చారు? నువ్వే తెచ్చినావా?
నా చిన్న బిడ్డ తెచ్చింది, నా చిన్న బిడ్డ డబ్బులు ఇచ్చింది.
ఎట్లా తెచ్చింది నీ బిడ్డ?
గోడౌన్ల పనికి పోయి డబ్బులు వస్తే నాకు ఇస్తే నేను తీసుకొని పోయినా, ఇద్దరం పోయినాం. ఐదు వేలు అయింది అప్పుడు, ఐదు వేలు, ఇప్పుడు పదివేలు, పది తులాలు పదివేలు
ఉమ్. ఏడికి పోవాలని ఇస్తుంది.
ఇస్తుంది.
ఇప్పుడు నీ బిడ్డకి ఎవరన్నా ఏమన్నా అన్నారా ఎప్పుడన్నా? ఏ అబ్బాయి అని ఏడిపియటం కానీ అట్లా?
ఆ ఫ్యాక్టరీల పనికి పోతుంటే ఒకళ్ళు ఏడిపించారు.
ఆ,
ఏడిపిస్తే నేను పోయి అడిగిన, అడిగితే మా ఊరు వచ్చినాక అడిగిన ఆ అబ్బాయిని, అడిగితే నేను చేసుకుంటామ్మా నేను చేసుకుంటున్నా అన్నది అన్నాడు.
ఆ,
అంటే నేను ఇయ్యను, నువ్వు మా అమ్మాయిని చేసుకోవటానికి రూల్ లేదు అని నేను అన్నా.
ఆ, ఆ. అని ఏమన్నావు? ఏమని చెప్పింది నీ బిడ్డ వచ్చి? సాడీలు చెప్పిందా? వానితో తిరిగిన రోజులు తిరిగి నీ బిడ్డ మళ్ళీ వచ్చి సాడీలు చెప్పిందా?
సాడీలు కాదు, నిజమే చెప్పింది, నిజమే అడిగిన అబ్బాయిని, నిజంగానే అడిగిన.
ఆ. నువ్వు పోయినావా కంపెనీ కాడికి?
కంపెనీ కాడికి పోయి నా పనులన్నీ తీసేశారు. అమ్మాయిని నువ్వు ఇట్లా ఈ అమ్మాయిని తీసేయండి అని అన్నారు.
ఆ అమ్మాయినా అబ్బాయినా తీసేసింది?
అబ్బాయిని తీసేసాను.
నన్నుగా తీసేసింది, వాడిని తీసేసిర్రు. అయితే ఏమైందంటే ఫస్ట్ కొట్ల వాడు నా వెనక పడుతుంటే నేను వచ్చి మా అమ్మకి చెప్పిన ఏడ్చుకుంటూ వచ్చి. అప్పుడు కొట్లాట అయింది. మా అమ్మ రోడ్డు మీద వాడిని కొడితే వాడిని ఆఫ్ చేసిర్రు. ఆఫ్ చేసినాక ఒక చాలా మంది అంటే ఇక్కడే ఫేక్ సొసైటీ ఉందనేది మనకి ఇక్కడే అర్థమైపోతుంది. ఫస్ట్ అంతా కంపెనీ మొత్తం ఆ పిల్ల నాది, ఆ పిల్లకి వెళ్ళి ఎవరు చూడొద్దు, ఆ పిల్లతో ఎవరు మాట్లాడొద్దు అన్న రోజు నాతోటి నాకెవరు సపోర్ట్ చేయలేదు. అరే ఒక ఆడ కూతురు గురించి అట్లా చెప్పకూడదురా, పెళ్లి కావాల్సిన పిల్లని ఆ రోజు ఎవరు నాకు సపోర్ట్ మాట్లాడని జనాలు ఎప్పుడైతే మా అమ్మ కొట్టిందో ఆ రోజు నువ్వు మాకెందుకు చెప్పలేదు, మాకెందుకు చేయలేదు అని అడిగిర్రు. అంటే ముఖం ముందు ఒక మాట, ముఖం వెనకాల ఒక మాట ఉంటుంది అనేది ఇక్కడే అర్థమైపోతుంది జనాల గురించి. నువ్వు చాలా ప్రాక్టికల్ ఉంటావు కదా, మరి ప్రాక్టికల్ అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం ఇదే నేర్పించినవా నీ బిడ్డకి?
ఉన్నది ఉన్నట్టు నేను మాట్లాడతా, ఉన్నది ఉన్నట్టే నా బిడ్డ మాట్లాడిద్ది. అబద్ధాలు అయితే ఇక్కడ ఏమీ లేదు అబద్ధం చెప్పడానికి.
నీ బిడ్డ అబద్ధాలు ఆడుతుందేమో కదా నీతోటి.
నిజాలే చెప్తాం, ఉన్నంత వరకైనా నిజాలే చెప్తాం.
ఏమైనా అబద్ధాలు ఆడుతుందా నీతోటి? మరి
ఏం అబద్ధాలు ఆడదు, నిజాలే చెప్పిద్ది.
ఎప్పుడైనా కొట్టినవా చిన్నప్పుడు?
చిన్నప్పుడు అంటే కొట్టినా, ఇప్పుడు కొడతానా? ఇప్పుడు కొట్టను. చిన్నప్పుడైతే కొట్టినా,
ఎట్లా కొట్టినవు? ఇటుకరాయి
ఇటుకలు తీసుకొని కొట్టినా, మరి నీళ్ళు తేకపోతే సర్వాలు తీసుకొని కొట్టినా, మసి అంతా ఇక్కడి నుంచి నీళ్ళు తేకపోతే ఇక్కడి నుంచి ఇక్కడికి రాసుకునేది మసి, ఇక్కడి నుంచి ఇట్లా పడుకు పడేది మసి. కానీ కొట్టేదాన్ని, నీళ్ళు తేలేదు, వాకిలి ఉడవలేదు, నేను ఎంతగానో చేసి పెట్టాలా అని నేను కొట్టా. అప్పుడు మాత్రం
అట్లా కొట్టినావు, మరి ఇంతమందిని కంటావు ఎందుకు వచ్చే, ఎందుకు కొట్టినావు నువ్వు?
గీసుకొచ్చింది కొట్టిన. అప్పుడు ఆపరేషన్ లేవు కదా ఎక్కువ, గుండె దడక చేయను అన్నారు, అందుకే వచ్చేసిన ఇంతమందిని కన్నా.
అయితే ప్రపంచం అంతా నీ బిడ్డ చెడ్డది, నీ బిడ్డ రేట్ ఇంత అని అంటారు కదా, నైట్ నీతోటే ఉంటుందా, ఏడన్నా పోయి పంతదా, లేకపోతే ఎట్లా?
ఒక్క మంచంలో పండుకుంటాం. ఆమె లేనిది నేను ఉండలేను, నేను ఆమె లేనిదే నేను ఉండలేను, ఆ అమ్మాయి లేనిది నేను ఉండలేను.
నువ్వు లేంది
నీ కానీ ఇద్దరం ఒక్క మంచం మీద పండుకుంటాం. పిల్ల ఎటన్నా పోతే మాత్రానికి ఊరికే ఫోన్ చేస్తూ ఉంటా, అమ్మాయి ఎక్కడున్నావు, మంచిగా తిన్నావా తినలేదా.
చెప్పిద్దా మరి అన్ని దొంగ మాటలు చెప్పిద్దా?
దొంగ మాటల, నిజం నిజమైన మాట చెప్పిద్ది.
నీకు అట్లా చెప్తుందేమో మరి.
అట్టట్ట
నీకు ఫైనల్గా ఎవరంటే ఇష్టం మరి ఫ్యామిలీలా?
నా చిన్న బిడ్డ అంటే ఇష్టం, నా నడి బిడ్డ అంటే ఇష్టం, ఎవ్వరు లేరు.
నీ కొడుకు
నా కొడుకు అప్పుడప్పుడు నచ్చుతాడు, మళ్ళీ కోపం వచ్చినప్పుడు కొట్టడానికి వస్తే భయం అయ్యి మాట్లాడను.
నచ్చుతాడు అప్పుడప్పుడు నచ్చు. సరే కానీ నువ్వు ఇప్పుడు ఫైనల్లీ నీ బిడ్డ మంచిదా చెడ్డదా?
మంచిదే. నెల నెల నా బిడ్డ వెయ్యి రూపాయలు ఇస్తుంది, నెల నెల వెయ్యి రూపాయలు ఇస్తుంది. షుగర్ ఉంది, బీపీ ఉంది, నెల నెల చూయించుకోమని డబ్బులు ఇస్తుంది. నేను చూయించుకొని వస్తాను నా బిడ్డకి, ఇగో ఇంత అయినా అమ్మ ఇంత అని ఆ దా ఆ డబ్బులు కానీ నేనే దాచుకుంటాను, నా బిడ్డకి ఇయ్యనే ఇయ్యను.
అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ నాకంటే డబుల్ కష్టపడుతుంది. ఈ విషయం అయితే పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే నాకు తెలిసిన నాకు తెలిసి పర్సనల్లీ నాకు మా నాకంటే డబుల్ డబుల్ క- అంటే నేను ఎంత కష్టపడినా అనే దాని పక్కన పెడితే అప్పుడు కంపెనీలలో దానికి కష్టపడ్డప్పుడు బాగా కష్టపడ్డా. ఇప్పుడు కొంచెం తగ్గించిన కష్టం. కానీ బట్ నాకంటే డబల్ త్రిబుల్ ఇంట్లో ఉండి చెట్లు చూసుకోవడం, ఆ చెట్లకు వచ్చే కాయలు అమ్ముకోవడం, లేకపోతే వాటికి కూడా మేము కూరగాయలు ఆ కూరగాయలు బయట ఎత్తున బయట కొనుక్కోకుండా ఆయే కూర చేసుకొని తినడం, ఇది కూడా పెద్ద కష్టమే. అంటే ఏంటంటే ఒకరికొకరు అండర్స్టాండింగ్ అన్నట్టు. ఇప్పుడు మా అమ్మ దగ్గర నుండి నేను ఎప్పుడు పెత్తనం అయితే లాక్కోలేదు. ఎందుకు లాక్కో, బయట ఏమన్నా కట్టేటి చేసేటి అయితే నేనే కడతా. చిన్న చిన్నవి ఇంట్లో కూరగాయలు, నూనె ఇవి ఇవి నేను పట్టించుకోను పెద్దగా, ఎందుకంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. పెద్ద అయితే కట్టేటి నెలకు ఒక ముప్పై నలభై వేలు కట్టినా కూడా నేనే కడతా. ఆ ఇన్కమ్ యూట్యూబ్ ఇన్కమ్ కాదు, ఏం ఇన్కమ్ కాదండి, మళ్ళీ మీరు అట్లా అనుకోకరి. అవి సో అండ్ సో మేము ఫస్ట్ డబ్బులు సంపాదించుకున్న డబ్బులకెళ్ళే వచ్చే ఇన్కమే కొద్ది కొద్దిగా అట్లా ఇట్లా జాగ్రత్త, ఎక్కువ జాగ్రత్త చేస్తాం మేము. ఎక్కువ జాగ్రత్త అంటే ఫస్ట్ నేను కంపెనీలకు పోయినప్పుడైతే మా అమ్మకి కాదుగా నేను కాదు ఒక పది రూపాయలు పునుగులు కూడా తినలేదు, అట్లున్నాం మేము. ఇక పండుగ పూట అయితే డబల్ డ్యూటీ వస్తుందని డ్యూటీకి పోయినా నేను. ఇవన్నీ ఇంకా చెప్పుకుంటే పెద్ద శాటా భారతం నాది. రెండు వేల పదిహేడు ఆ టైంలో నేను హైదరాబాద్కి వచ్చిన. హైదరాబాద్కి వస్తే మా అన్నయ్యని తీసుకొని వచ్చిన, మా పెదనాన్న కొడుకుని తోలుకొని వచ్చిన, ఇద్దరం వచ్చినాం. ఇద్దరం వస్తే ఇట్లానే ఇట్లానే మా చుట్టాల ఆమెను ఏమని చెప్పింది, ఇట్లా ఇక్కడ జాబ్ ఉంది, కేర్ టేకర్ జాబ్ ఉంది, నువ్వు రా, ఇది ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో జాబ్ ఉంటుంది అంటే అట్లా కూడా పోయినా నేను. పోతే తీరా ఇక ఎక్కడ మన బండ్లగూడ పోయినాం, బండ్లగూడ పోయినాం, చివరి అవుట్స్కట్స్కి పోయినాం. బండ్లగూడ చివరి అవుట్స్కట్స్కి పోయినాక ఏమైంది, ఒక ఆమె మోసం చేసింది. అది బ్రోతర్ ఏదో అంటారు కదా, బోకరు బ్రోతర్ కా ఏదో కంపెనీ లెక్క ఉంది, ఆడ లిప్స్టిక్లు వేసుకోవడం అవన్నీ చూడడం.
బోకరు.
నేను బయట నుండి బయటనే చూసి పారిపోయి వచ్చిన. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను మా ఇంటి గురించి ఆలోచించిన, మా అమ్మ గురించి ఆలోచించిన, నాకు నాకు చేతనైనంత వరకు నా ఫ్యామిలీ గురించి ఆలోచించిన అప్పటి నుంచి బయట వాళ్ళ గురించి ఎప్పుడూ ఎక్కువ ఆలోచించలేదు నేను. అందుకనే నే బయట కనిపించేటి అని నిజాలు అనుకుంటే చాలా తప్పు అది. ఇప్పుడు కళ్ళు తెల్లగా ఉంటుంది, పాలు తెల్లగా ఉంటుంది, రెండు ఒకటంటే ఎవరు ఎట్లా ఈ లోకమే ఒప్పుకోదు. కాబట్టి మీరు చూసేటి అని నిజాలు అనుకుంటే అది మీ తప్పు అవుతుంది, నా తప్పు అయితే కాదు. నేను చాలా మంచి పిల్లని, చాలా అంటే చాలా మంచి పిల్లని. ఈ రోజుల్లో ఉండకూడదు కూడా ఇట్లాంటి పిల్ల, బతకలేము. అందుకే నేను ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెడితే బతకలేను, అందుకే నేను ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెట్టను, అంత ఇన్నోసెంట్ అనమాట నేను. అంటే కొట్లాడకపోతా, నా తప్పు లేకపోతే ఎవరైనా ఏమన్నా అంటే కొట్లాడకపోతా, అన్నిటికీ ఓన్ నేను. మరి సాడీలు ఇట్లా ముచ్చట్లు పెడతారు కదా ఊర్లల్లో, అవి పెడుతుందా నీ బిడ్డ?
ఇంటి నుంచే బయటికి వెళ్ళవు,
ఇంట్లో నుండి బయటికి పోదా? ఏం చేస్తుంది? ఇంట్లోనే పడుకొని ఉంటుందా?
ఇంట్లోనే పండుకొని ఉంటుంది. ఇంట్లోనే ఒక టీవీ లేదుగా, ఇన్ని రోజులు టీవీ లేదు. ఆ సెల్లు చూసుకుంటా సెల్లు నొక్కుంటా చూసుకుంటా కూకుంటుంది. రెండుసార్లు టీవీ పెట్టిస్తే తాగిద్ది, కా కాముగా అన్నం కూడా ఎక్కువ తినదు.
ఇంట్లోనే ఉంటుందా?
ఇంట్లోనే ఉంటుంది.
ఆ ఇల్లు ఏందో
మరి బయట అందరూ బయట తిరిగి తిరిగిద్ది అంటారు, తిరుగుతుందా?
తిరగదు, అస్సలు తిరగదు. మా ఊళ్ళోనే ఒకళ్ళు తెలితే ఒకళ్ళు తెలియదు, ఏమో నీ బిడ్డేనా అంటారు, మనవరాలా ఏంటి అని అంటారు.
ఇంత ఇన్నోసెంట్ నేను తెలుసా మీకు, ఊర్లో కూడా తెలీదు. మరి నువ్వే వ్యవహారాలకు పోతే ఊరుకుంటుందా?
ఊకోదు. నేను ఎవరు అలా పోతే కాసేపు లేట్ అయితే ఎందుకు పోయినావు నువ్వు, ఎవరు ఏం వ్యవహారం చేస్తాను అని
ఎంకరేజ్ చేస్తుందా? ఇక్కడ ముచ్చట్లు అక్కడ పక్కింట్లో ముచ్చట్లు మీరు మాట్లాడండి, మీ ఇంట్లో ముచ్చట్లు తీసుకొని పక్కింట్లో చెప్పండి అని ఎంకరేజ్ చేస్తుందా?
చెయ్యదు.
ఏమంటది అట్లాంటి వాటి కాడ?
ఏమంటుంది, కొట్టడానికి వస్తుంది, బయటికి ఎందుకు పోయినావు అని.
బయటికి ఎందుకు పోయినావు అని కొట్టడానికి వస్తుందా, లేకపోతే మాటలు ఎందుకు మాట్లాడుతారు?
మా వాళ్ళ వీళ్ళ ముచ్చట్లు చెప్పొద్దు, నువ్వు బయ ఏం బయటికి ఎందుకు పోయినావు అని అంటది.
అదనమాట. నేను నాకు ఇక్కడ ముచ్చట తీసుకు అక్కడ చెప్తే నచ్చదు, అక్కడ ముచ్చట తీసుకొచ్చి ఇక్కడ చెప్తే నచ్చదు. ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్, ఇక మనిషికి మనిషి గుద్దుకొని పోయినట్టే మాట్లాడతా నేను. అది నేనంటే. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Renugonekullakulla. ఈ రోజు అయితే మీ అందరికైతే అన్ని క్లారిటీలు వచ్చినాయని నేనైతే అనుకుంటున్నా. ఇక మా అమ్మకైతే కాలు నొప్పి వస్తుంది పాపం, ఇంతసేపు వస్తుంది. Bye bye.